క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళ్దామండి. లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయం, లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసు క్రీస్తు ప్రభు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. కూడికంతట్లో మీరే నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి రోజుని తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే ప్రభు దూత. ప్రభు దూత. ప్రభు దూత గురించి బైబిల్ గ్రంథం చెబుతున్న విషయం ఏంటనంటే, ఆదిలో నుంచి జరిగిన విషయం ఏంటనంటే, దూత ఆ రోజున ఎవరు వచ్చేవారు? దూతలు వచ్చేవారు. ఎవరా దూతనంటే గాబ్రియేలు దూత. ఈ గాబ్రియేలు దూత పని ఏంటి అని అంటే సమాచారం తేవడం. ఎక్కడి నుంచి? పరలోకం నుంచి, దేవుని యొద్ద నుండి ఈ లోకానికి, భూలోకానికి సమాచారం తేవటం. ఆ సమాచారం తెచ్చి ఏం చేసేదని అంటే దూత చెప్పేది అనమాట. అక్కడ దేవుడు ఏదైతే చెప్పారో అది తీసుకొచ్చి వీళ్ళ యొద్దకు వచ్చి చెప్పారనమాట. ఆ రోజున జరిగిన విషయం ఏంటనంటే, దూత, ప్రభువు దూత ఆ రోజున ఎక్కడెక్కడికి వచ్చారు అని అంటే అబ్రహాము గారి దగ్గరికి, ఆ తర్వాత మరి సొదొమ గొమొర్రా పట్టణాలు కాలిపోయేటప్పుడు అబ్రాహాము గారి దగ్గరకు వచ్చి దూతల సమాచారం చెప్పటం, తర్వాత సంసోను గారు వాళ్ళ అమ్మగారి దగ్గరకు వచ్చి చెప్పటం, ఇలా దూతలు కొన్ని సందర్భాల్లో వచ్చి చెప్పడం అనేది జరిగింది. ఆ తర్వాత కొత్త నిబంధనకు వచ్చేసరికి మరియమ్మ గారు గర్భం ధరించే ఆ ముందు జరిగిన విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించడానికి ముందు జరిగిన విషయం ఏంటంటే, ఈ లూకా సువార్త ఒకటో అధ్యాయం నుంచి చదువుకుంటా వస్తే అక్కడ ఎవరు కనపడతారంటే జకరయ్య, ఎలిజబెత్తు అనే ఇద్దరు దంపతులు కనపడతారు. వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నారు. అయితే అక్కడికొచ్చి తర్వాత అక్కడ చెప్పిన విషయం ఏంటనంటే, ఇదిగో దూత వచ్చి చెప్పిన విషయం ఏంటనంటే, ఇదిగో నీ భార్య ఎలిజబెత్తు గర్భం ఆ గర్భవతిగా ఉండబోతుంది అని. అదేంటి వృద్ధాప్యంలో ఉన్నవారు మరి ఇక దాన్ని ఏమంటారు, శిశువు అంటే గర్భం ఏమైందనంటే, ఆ విషయం చదివితే చెప్పడం అనేది కొంచెం ఉంది కానీ లూకా సువార్త ఒకటో అధ్యాయం లూకా సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, దూత నేను దేవుని సముఖమందు నిలుచు గాబ్రియేలును, నీతో మాట్లాడుటకును ఈ సువార్తమానం నీకు తెలుపుతును పంప తెలుపుటకును పంపబడితిని, మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినం వరకు నీవు మాట్లాడక మౌనివై ఉందువని అతనితో చెప్పెను. అయితే ఈ సందర్భం అంతా చదువుకుంటా వచ్చిన తర్వాత దేవుని ఇక్కడ ఒక సందర్భం ఏం జరుగుతుందనంటే, పైనుంచి చదువుకుంటా వస్తే చూడండి ఎనిమిదో వచనం, జకరయ్య తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోకి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్ర ప్రజల సమూహం అంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడింది. కనబడగా జకరయ్య అతను చూచి తొందరపడి భయపడిన వాడైను. అప్పుడు ఆ దూత అతనితో, జకరయ్య భయపడకుము, నీ ప్రార్థన వినపడినది, నీ భార్య అయిన ఎలిజబెత్తు నీకు కుమారుని కనును, అతనికి యోహానను పేరు పెట్టుదువు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలు అనేక అనేకులను ప్రభువు పోయిన వారి దేవుని వైపునకు త్రిప్పును. ఇలా సందర్భం అంతా కూడా చదువుకుంటా వస్తే జరిగిన విషయం ఏంటంటే, ఆమె వృద్ధాప్యం అనేది ఉంటుంది. ఆ తర్వాత మరి ఇప్పుడు ఎలా పిల్లలు పుడతారు అని అంటే దేవునికి ఏదైనా సమస్తం సాధ్యమే. ఆ తర్వాత ఆమె గర్భం ధరించింది. తర్వాత ఇదే విషయం వెళ్ళి మరలా ఎవరికి చెప్పిద్దానంటే దూత మరియమ్మ గారికి చెప్పిద్దాను. మరియమ్మ గారి దగ్గర చెప్పిన తర్వాత చూడండి జరిగిన విషయం ఏంటంటే ముప్పై తొమ్మిదో వచనం, ఆ దినముల యందు మరియ లేచి యూదా ప్రదేశములోని కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్తుకు వందనము చేసెను. వందనం ఎందుకు చేయాలంటే ఎందుకు చేయాలి? వందనం చేయంగానే జరిగిన విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, ఎలిజబెత్తు మరియ యొక్క వందన వచనం వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెత్తు పరిశుద్ధాత్మతో నిండుకునేదే బిగ్గరగా ఎట్టలని ఎట్లనిను. ఇప్పుడు మరియమ్మ గారు వెళ్ళి ఎలిజబెత్ గారికి వందనం వచనం చెప్పంగానే కడుపులో ఉన్న శిశువు గంతులేసిందంట. చూసారా వందనంలో ఎంత పవర్ ఉందో? అంటే వందనం ఎందుకు అని అంటే వందనం చెప్పంగానే కడుపులో ఉన్న శిశువు గంతులు. ఈ వందనం గురించి రోమీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం అపోస్తులైన పౌలు గారు విశ్వాసం కలిగిన వారందరికీ ఏం చెప్పమని చెప్పారు? వందనాలు చెప్పుండి, వందనాలు చెప్పుండి అని చెప్పారనమాట. ఇప్పుడు ప్రభుదూత అక్కడ చెప్పిన తర్వాత అక్కడ నుంచి జరిగిన విషయం ఏంటంటే, ఆ తర్వాత మరియమ్మ గారు పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి ధరించినప్పుడు యోసేపుకు మరియమ్మకి ప్రధానమైన తర్వాత యోసేపు ముట్టకుండే ఈమె గర్భం ధరించింది, నా భార్య ఎలా ధరించిందని యోసేపుకు అనుమానం, సందేహం అనేది వచ్చింది. వచ్చినప్పుడు అప్పుడు మరలా ఎవరు వస్తారు? ప్రభువు దూత. దూత వచ్చి, యోసేపు నీవు భయపడవద్దు, మరియ గర్భం ధరించింది ఎలాగా? పరిశుద్ధాత్మ వలన ధరించింది, ఆమె ఏ తప్పు కూడా చేయలేదని చెప్పినప్పుడు ఆయనలో ఉన్న సందేహం అనుమానం మొత్తం పోయింది. ఆ తర్వాత మరియమ్మ గారి కన్న తర్వాత ప్రభువు దూత ఎక్కడికి వెళ్ళిందంట? ఇక్కడ అక్కడ చదవబడిన విషయాలు చూడండి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ప్రభువు దూత ఎక్కడికి వెళ్ళింది? గొర్రెల కాపరుల దగ్గరకు వెళ్ళింది. అంటే జ్ఞానుల దగ్గరకు వాళ్ళకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రభు దూత వాళ్ళకి సమాచారం చెబుతుంది. ఏమని చెబుతుంది? మీరు భయపడవద్దు, నేడు రక్షకుడు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఏనే ప్రభు అయినా క్రీస్తు అని చెబుతున్నారు. దూత వచ్చి, ప్రభు దూత వచ్చి, చూశారండి ఏ ఏ సందర్భాల్లో ఎక్కడెక్కడ ప్రభు దూత చెప్పి ఉందో. అలాగే ఈ రోజున కూడా గమనించాలి. ఆ రోజున దూత వచ్చింది, సమాచారం చెప్పింది. మరి ఈ రోజున ఎవరు అని అంటే చెప్పేది హెబ్రీలు రాసిన పత్రిక ఒకట అక్కడ చూడండి. హెబ్రీలు రాసిన పత్రిక ఏమని చెప్తున్నారో చూడండి. ఈ రోజున దూతలు రారు. దూతలు అంటే ఆ దూతలు రావటం అయిపోయింది, అయి అక్కడితో అయిపోయింది. తర్వాత చూడండి, హెబ్రీలు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుంచి, పూర్వకాలమందు, ఎప్పుడు? ఆ రోజున ఆ కాలంలో పూర్వకాలమందు ప్రభు దూత దూతలు వచ్చినాయి. దూత వచ్చి సమాచారం, సొదొమ గొమొర్రా పట్టణం కాల్చేయబడిపోయే ముందు లోతుని లోతు అలా భార్యని పిల్లల్ని లోతుని పట్టుకొని ఇంట్లో నుంచి మొత్తం ఊరంతా తగలబడిపోతుంది చుట్టూ రమ్మని పట్టుకొని లాక్కెళ్ళింది దూత. అక్కడ దూతలు వస్తే వాళ్ళని వాళ్ళని పాడు చేయాలని అక్కడున్న వాళ్ళందరూ కూడా చూశారు. వాళ్ళు దేవ దూతలు ఊకుంటారా? ఒక్క దూత సుమారు ఒక్క దూత వెయ్యి మందిని చంపగలదు. అంత శక్తి, అంత పవర్ ఉంటుంది. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే చూడండి, పూర్వకాలమందు నానా సమయంలోనూ నానా విధములుగా ప్రవక్తల ద్వారా తన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుడి ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించిన ఆయన ద్వారా ప్రపంచములో నియమించిన. ఇప్పుడు ఎవరి ద్వారా మాట్లాడతారంటే దేవుడు? ఎవరి ద్వారా? కుమారుని ద్వారా. ఆ కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. సేవకుడు వచ్చి చెప్పినప్పుడు ఎవరిని ఇప్పుడు ఎవరిని పంపిస్తారు? సేవకుడు పంపిస్తారు. పలానా చాటకెళ్ళి ఒక ఊరికి ఒక ప్రాంతానికి ఇక్కడికి వెళ్ళి అక్కడ సమాచారం చెప్పమని ఎవరు పంపిస్తారు దేవుడు? ఆ ఆయన కుమారుని, అంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన కుమారుడి ద్వారా మాట్లాడతారు దేవుడు. ఇప్పుడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుని పంపించారు. అలాగే ఈ రోజున సేవకును పంపించి ఏం చేస్తున్నారు? మాట్లాడుతున్నారు. ఆ చెప్పేది కూడా ప్రతి ఒక్కటి కూడా వాక్యానుసారంగా ఉందా లేదా అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ప్రభు దూత, ఆ రోజున దూతలు వచ్చారు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే దేవుడు మాట్లాడుతారు. అంటే సేవకులు వచ్చి వాక్యాన్ని ఏం చేస్తున్నారు? వారి ఆత్మల భారం కలిగి ఆత్మను రక్షించడానికి దేవుడు చెప్పినట్టు వారిని రక్షించడానికి సేవకుడు వచ్చి వాక్యం అనేది చెబుతారనమాట. అది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.